Friends, welcome back to our channel Sanju vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. After long time I long video and short videos కూడా అప్లోడ్ చేయలేకపోతున్నాను. దీనికి మొత్తం కారణం మా కన్నమ్మ గాడే. అస్సలు వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నానండి. చాలా అల్లరి పెరిగిపోతుంది. నా పిచ్చి కాకపోతే పిల్లలు పెరిగినా కొద్దీ అల్లరి పెరుగుతుంది కానీ ఎక్కడైనా తగ్గుతుందా? ఇదిగోండి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వంగా కూడా ఎంత అల్లరి చేస్తుందంటే ఇదిగో అట్లా అల్లరి చేస్తుంది అన్నమాట. ఇక అల్లరిలో నేను పిచ్చిదాన్ని, అసలు ఏం కాన్సెప్ట్ తోటి వీడియో తీయాలి, అసలు ఏది తీయాలని నేనే పిచ్చిదాన్ని అయిపోతున్నా. అప్పుడప్పుడు కంటెంట్ ఉన్నప్పుడేమో వీడియోస్ తీయడం కుదరట్లేదు, ఇక వీడియోస్ తీయడం కుదిరినప్పుడేమో కంటెంట్ గుర్తుకు రావట్లేదు. ఏం చేయాలి? ఇగో హాయ్ చెప్పు హాయ్ చెప్పు అని మా ఫొటోస్ మాకే ఇలా వీడియోస్ చూపిస్తే అప్పుడు నవ్వుతుంది. ఇక ఫొటోస్ దిగడంలో నా కన్నమ్మగాడే ఫస్ట్ అన్నమాట. ఇక వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడైతే అల్లరి చూడాలి, మీకు వినబడుతుందో లేదో నాకు తెలీదు. ఇక నా వాయిస్ అయితే పెంచుతున్నాను అన్నమాట. అండ్ నాకు ఒకటి చెప్పండి, నేను ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తర్వాత చాలా బక్కగా అయిపోతున్నాను. కొంచెం లావు కావడానికి అయితే మంచి ట్రిక్ అయితే చెప్పండి. ఎందుకు అంటే నేను ప్రెగ్నెన్సీ కాకముందు బక్కగానే ఉన్నాను. ప్రెగ్నెంట్ టైంలో మంచిగా లడ్డుగా అయ్యే వరకు నాకు బాగా నాది నేనే ఇష్టపడ్డాను. అండ్ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తర్వాత మళ్ళీ నాది నాకైతే నచ్చడమే లేదు, ఎందుకంటే అట్లా బక్కగా అయిపోతున్నాను. ఇక నా కన్నమ్మ గాడికైతే ఎన్నిసార్లు బొట్టు పెట్టినా అది బొర్లి అటు ఇటు దొర్లి ఆ బొట్టు అంతా పోగొట్టుకుంటుంది. ఇక ఏం చేస్తాం, వాళ్ళ ఆటను మనం కాదనలేం కదా. 6 మంత్స్ కంప్లీట్ అయ్యి 7 మంత్స్ పడ్డాయి అన్నమాట. అందుకే అల్లరి పెరిగిపోతుంది. కానీ ఒక్కొక్కరికి దండేసి దండం పెట్టాలి, ఎందుకంటే 2-3 మెంబర్స్ని మెయింటైన్ చేస్తారు కదా పిల్లల్ని, అలా అన్నమాట. అండ్ నా బ్యాక్గ్రౌండ్ పోస్టర్స్ కనిపిస్తున్నాయి కదా పిల్లలవి, అవి నా కన్నమ్మగాడి కోసమే అతికిచ్చాను. ఎందుకంటే నేను ప్రెగ్నెన్సీ టైంలో ఉండేటప్పుడు కూడా పెట్టుకున్నాను. అండ్ నా కన్నమ్మగాడు నేను లేనప్పుడు ఉన్నప్పుడు ఈ పాప పాప చూడు పాపని చూడు అని అంటే ఆ పోస్టర్స్ని చూస్తుంది అన్నమాట. అండ్ ఆ పోస్టర్స్లో పింక్ కలర్లో మధ్యలో ఉన్న ఫోటోని నేను బాగా చూశాను. సేమ్ యాజ్ it is అలాగే అనిపిస్తుంది నా కన్నమ్మగారిని చూస్తే, ఎందుకంటే నేను ఆ ఒక్క ఫోటోని అయితే బాగా చూశాను. అండ్ ఆ పిక్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఏంటి మరి సమ్మర్లో మీ సైడ్ ఎండలు ఎలా ఉన్నాయి? ఇటు మాత్రం విపరీతంగా ఉన్నాయి. ఈ ఎండకు మా ఆయన అసలు కష్టపడితే నాకు చూడాలనిపించట్లేదు, కానీ ఏం చేద్దాం, కష్టపడకపోతే పూట గడవది అన్నట్టుగా చాలామందికి అట్లనే కదా. ఇంకా నా శారీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు నాకు శారీ కట్టుకోవడమే రాదు, అలాంటిది ఈ మధ్యలో అప్పుడప్పుడు అలా కట్టుకోవడం నేర్చుకుంటున్నాను, ఎందుకంటే అలవాటు కావాలి కదా, లేకపోతే కష్టమైపోతుందని. ఇక ఏం లేదండి, నా వీడియో కనుక ఇక మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్.